పంటపల్లి పంచాయతీలో సుపరిపాలనలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆధ్వర్యంలో ఇంటింటి కార్యక్రమం నిర్వహించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం జయదేవపురం కాలనీ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆధ్వర్యంలో స్థానిక నాయకుల సంక్షేమంలో ఇంటింటి కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశయ సాధనంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవుదాం అని తెలిపారు. ముందుగా గ్రామానికి విచ్చేసిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానిని శాలువాతో సత్కరించి హారతులతో మహిళలు, నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ప్రజల నుంచి తెలుసుకున్న సమస్యలను కొన్నిటిని అక్కడికక్కడే అధికారుల ద్వారా పరిష్కరిస్తూ మరికొన్ని సమస్యలను త్వరితగతంగా పరిష్కరించాలని వారిని ఆదేశించారు. ఈ సందర్భంగా టీడీపీ పాకాల మండలం మహిళా అధ్యక్షురాలు చాముండేశ్వరి, చంద్రగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కృష్ణమనేని సావిత్రులు మాట్లాడుతూ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రతి విద్యార్థికి తల్లికి వందనం, దీపం పథకం కింద అర్హత కలిగిన వారికి ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేశాము అని పేర్కొన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభిస్తామని తెలిపారు. అన్న క్యాంటీన్లను పునరుద్ధరించి పేదవారికి కేవలం ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం అందిస్తామని తెలిపారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వృద్ధులకు, వికలాంగులకు నాలుగు వేల రూపాయలు, కుష్టి వ్యాధిగ్రస్తులకు ఆరు వేల రూపాయలు, కిడ్నీ, కాలేయం, తలసేమియా బాధితులకు పదివేల రూపాయలు, పూర్తి వైకల్యం ఉన్నవారికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్న ఘనత ఒక్క నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని తెలియజేశారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ద్వారా నియోజక అభివృద్ధిని ఎమ్మెల్యే పులివర్తి నాని మరింత వేగంగా అభివృద్ధికి తోడ్పడుతున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో మన పులివర్తి నాని అన్న గారు తో ఇల్లు తిరిగి అందరి అన్ని సమస్యలన్నీ తెలుసుకొని ప్రతి ఒక్కటి దీపం పథకం అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి ప్రతి ఒక్క బిడ్డకు వచ్చిందని కనుక్కొని అందరినీ ఆదరిస్తూ ప్రతి ఒక్క ఇంటికి తిరుగుతున్నారు. మేమందరూ కూడా అన్న వెనుక తిరగడం జరుగుతుంది.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో మన చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నగారు పంటపల్లి పంచాయతీ గ్రామ పంచాయతీ దేశిరెడ్డిపల్లి గ్రామంలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో వెళ్ళి మహిళలకు ఉన్నటువంటి సమస్యలను కనుక్కొని అక్కడికక్కడికే పరిష్కరించేట్లుగా తగు ఆ, డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన అధినేత చంద్రబాబు నాయుడు గారి పాలన ఏ విధంగా ఉంది అని కనుక్కొని, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉంది అని ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్క మహిళని, ప్రతి ఒక్క ఇంటి యొక్క సమస్యల్ని కనుక్కొని అక్కడికక్కడే పరిష్కరిస్తున్నారు మన పులివర్తి నాని అన్న గారు. వారికి అందుబాటులో మేము కూడా అందరూ ఇంటింటికి వెళ్ళి అన్నకి తోడుగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.